2024వ సంవత్సరంలో పుత్రదా ఏకాదశి ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సర దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణ మాసము శుక్లపక్షము ఏకాదశి తిథి మనకి ప్రారంభం 15 ఆగస్టు 2024 గురువారం రోజున ఉదయం 6:05 నుంచి 16 ఆగస్టు 2024 వరకు శుక్రవారం ఉదయం 5:50 ఏకాదశి తిథి ముగుస్తుందండి. శ్రావణ పుత్రదా ఏకాదశి లేక శ్రావణ లలిత ఏకాదశిని ఆచరించాల్సినటువంటి తేదీ 15 ఆగస్టు 2024 గురువారం రోజునండి. ఈ రోజున నక్షత్రం వచ్చేసి జ్యేష్ఠ నక్షత్రం ఉదయం 9:58 వరకు కూడా ఉంది. తదుపరి మూల ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ద్వాదశి రోజున ఉపవాస విరమణగా చేసేటువంటి వారి కోసం ద్వాదశి ఘడియలు ప్రారంభం 16 ఆగస్టు 2024 శుక్రవారం ఉదయం 5:51 నుంచి 17 ఆగస్టు 2024 శనివారం తెల్లవారుజామున 5:20 వరకు కూడా ద్వాదశి గడియలు అనేవి ఉన్నాయండి. ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ద్వాదశ గడియల్లో ఉపవాస విరమణ చేయాల్సినటువంటి తేదీ వచ్చి 16 ఆగస్టు 2024 శుక్రవారం రోజున ఉదయం 6 గంటల తరువాత మీరు ఎవరైనా సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి, లేదు అనుకునేటువంటి వారు స్వయం పాకాన్ని పెట్టి స్వామివారికి పునః పూజను నిర్వహించుకుని నివేదించినటువంటి ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాస విరమణ చేయవచ్చండి. ఏకాదశి వ్రతాన్ని ఆచరించేటువంటి వారు ముఖ్యంగా నిర్వహించాల్సింది 3 విధి విధానాలండి. అవి ఉపవాస దీక్ష, జాగరణ, విష్ణు పూజ. ఈ రోజున విష్ణువుని మీ ఇంటి ఆవరణలో ఉన్నటువంటి పుష్పాలతోటి పూజించి అర్చించాలండి. ఈ విధంగా కుదరని పక్షంలో తెల్ల గన్నేరు పువ్వులు, మందార పువ్వులు, జాజి పువ్వులు, ముఖ్యంగా తులసి దళాలతోటి పూజించాల్సి ఉంటుంది. ఈ రోజున స్వామివారిని అర్చించేటువంటి వారు ఓం శ్రీధరాయ నమః అనేటువంటి నామాన్ని 21 సార్లు పఠిస్తూ తులసి దళాలతో స్వామిని అర్చించాలండి. ఈ రోజున విష్ణు సంబంధమైనటువంటి అవతారాలు ఏవైనా పర్వాలేదండి. అంటే శ్రీరామచంద్రుడు, వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు, మీ దగ్గర ఏ ఫోటో, ఏ విగ్రహం ఉన్నా కూడా వాటిని అర్చించుకోవచ్చండి. మీరు విష్ణు సహస్రనామము లేక మీకు వచ్చిన విష్ణు సంబంధమైన స్తోత్రాలను ఏవైనా సరే మీరు పఠించి స్వామివారిని అర్చించాలండి. ఆ తర్వాత స్వామివారికి పచ్చకర్పూరంతో మంగళ నీరాజనాలను సమర్పించాలి. ఏదైనా తీపి పదార్థాన్ని స్వామివారికి అర్పించాలండి. ఆ తీపి పదార్థంలో తప్పనిసరిగా కొంచెం పచ్చకర్పూరం వేసి నివేదించాలండి. ఏకాదశి రోజున మొట్టమొదటిగా ఉపవాసం ఉండి జాగరణ చేసి మరుసటి రోజున ద్వాదశి గడియలలో ఉపవాస విరమణ చేయాల్సి ఉంటుంది. ఇది ఈ సంపూర్ణమైనటువంటి ఏకాదశి ఉపవాస వ్రతం. ఒకవేళ ఇలా ఉపవాసం చేయలేనటువంటి వారు హరినత్తం చేయవచ్చండి. ఉదయం అంతా కూడా పాలు పళ్ళు తీసుకుంటూ సాయంత్రం నక్షత్ర దర్శనం చేసుకొని గోధుమ రవ్వతోటి చేసినటువంటి ఏదైనా పదార్థాన్ని ముందుగా స్వామివారికి నివేదించి దానిని స్వీకరించి ఉపవాస విరమణ చేయవచ్చునండి. అదేవిధంగా రాత్రి మొత్తం కూడా జాగరణ చేయలేనటువంటి వారు కనీసం 12 గంటల వరకు కూడా స్వామివారిని అర్చిస్తూ స్తోత్రాలను పఠిస్తూ స్వామి కథలు వింటూ జాగరణ చేయాల్సి ఉంటుందండి. ఈ రకంగా స్వామివారి పూజ, ఉపవాసం, జాగరణ చేయాలండి. ఈ విధంగా చేసిన వారికి వైకుంఠ ప్రాప్తితో పాటు స్వామివారి కరుణ కృపా కటాక్షాలు మనకి సంపూర్ణంగా లభిస్తాయండి. అంతకు మించి సంతాన భాగ్యం కోసం ఎవరైతే పరితపిస్తుంటారో వారు తప్పనిసరిగా ఈ రోజున ఈ పూజను, జాగరణ, ఉపవాస దీక్షలు పాటించాలండి. ముఖ్యంగా సంతానం లేక బాధపడుతూ సంతానం కావాలి అనుకుని పరితపిస్తున్న వారు ఈ ఏకాదశి మొదలుకొని మరలా వచ్చే సంవత్సరంలో వచ్చేటువంటి శ్రావణ పుత్రదా ఏకాదశి వరకు ఈ వ్రతాన్ని ఆచరించాల్సి ఉంటుందండి. ఒకవేళ సంవత్సరం మొత్తం కూడా ఆచరించాల్సిన సమయంలో ఒక్క ఏకాదశి రోజునైనా సరే భక్తి శ్రద్ధతో ఆచరించండి. తప్పక సంతాన భాగ్యం కలుగుతుంది, సిద్ధిస్తుంది. ఇదండి 2024 సంవత్సరంలో శ్రావణ పుత్రదా ఏకాదశి ఏ రోజున వచ్చింది, పాటించాల్సినటువంటి విధి విధానాలు వివరాలని. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you so.